నమస్కారం, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు Ayushman Bhava కార్యక్రమంలో వేసవి కాలంలో కంటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా ఆయుర్వేదంలో పరిష్కార మార్గాలు మనకి వివరించడానికి ప్రముఖ ఆయుర్వేద స్పెషలిస్ట్ డాక్టర్ Suchitha గారు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా డాక్టర్ గారితో మీరు మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడగలరు. Suchitha గారు నమస్కారం అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అండి.
Suchitha గారు, ఈరోజు మన టాపిక్ వచ్చి వేసవి కాలంలో కంటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అంటే కంటి సమస్యలు అనేవి సీజన్ని బట్టి కూడా మారుతూ ఉంటాయా జనరల్గా?
నార్మల్‌గా మనకి ఒక్కొక్క సీజన్‌లో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో, సీజన్‌ని బట్టి మనకి బయట ఎన్విరాన్మెంట్‌లో ఎలా అయితే చేంజెస్ వస్తాయో, మన ఇంటర్నల్‌గా కూడా ఆ చేంజెస్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో, నార్మల్‌గా బయట ఎండాకాలము సమ్మర్ వేడి ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి కంటికి సంబంధించి వేడి అనేది తట్టుకోలేదనమాట నార్మల్‌గా. సో, ఎందుకు అంటే <clears throat> నార్మల్‌గా మనకి కంట్లో ఉన్నదంతా కూడా వాటరీ పార్ట్. సో దాంట్లో ఈ ఎండ వేడి ఎక్కువగా పెరిగినప్పుడు అండ్ డీహైడ్రేషన్ లాంటి ప్రాబ్లమ్స్ జరిగినప్పుడు మనకి కళ్ళలో ఉన్నటువంటి తేమ కూడా చాలా వరకి ఎవాపరేట్ అయిపోతూ ఉంటదనమాట.
ఓకే.
సో, కాబట్టి కళ్ళు డ్రై అయిపోయినట్టుగా ఉండడము, కళ్ళలో మంటలాగా, ఎండల్లో మనం బాగా తిరిగేసొస్తే కళ్ళు బాగా మండిన ఫీలింగ్ ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటది.
అవును.
రాగానే ఏదైనా చల్ల నీళ్ళతో కడుక్కుంటే బావుండు, చల్లటిగా నీళ్ళతో స్నానం చేస్తే బావుండు అని అనిపిస్తది. ఎందుకు అంటే ఆ ఎండ వేడిమికి ఆ లోపటున్నటువంటి వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అవ్వడం వల్ల మనకి ఆ డ్రైనెస్ ఫీలింగ్ ఎక్కువగా ఉంటది ఎండాకాలంలో, సమ్మర్‌లో ఎక్కువగా ఉంటుంది. అండ్ చాలా వరకి నార్మల్‌గా ఎండల్లో తిరిగేసి వచ్చిన తర్వాత వెంటనే చాలామంది వెంటనే చన్నీళ్ళతో వాష్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
కానీ అలా అస్సలు చేయకూడదు నార్మల్‌గా. ఎందుకో నేను తర్వాత చెప్తాను.
ఓకే.
నార్మల్‌గా అయితే అస్సలు మనం వెంటనే ఎండల్లో బాగా తిరిగేసొచ్చి ఇమ్మీడియేట్‌గా చల్లటి వాటర్‌తో మొహం కడుక్కోవడం, లేదా చల్లటి వాటర్‌లో దిగడం, లేదా చల్లటి నీళ్లు తాగడం ఒక 5 మినిట్స్ టు 5-10 మినిట్స్ వరకి అస్సలు చేయకూడదు.
ఓకే. ఓకే. అంటే ఆ టెంపరేచర్ నుంచి నార్మల్ టెంపరేచర్కి వచ్చే వరకు ఎటువంటివి చేయకూడదు.
చేయకూడదు. అలా చల్లవి అస్సలు అంటే ఎక్స్‌ట్రీమ్ హాట్ అంటే ఎండల్లో ఒక 40, 50 డిగ్రీస్‌లో బాగా మనం తిరిగేసి, తిరిగేసి వచ్చి వెంటనే చల్లగా వచ్చేస్తాం కదా! ఒకటేసారి ఇంట్లోకి. రాగానే వెంటనే ఏసీ ఆన్ చేయడము, వెంటనే ఫ్రిడ్జ్ వాటర్ తాగడము, వెంటనే మొహం కడుక్కోవడం చల్లటి నీళ్ళు చేయకూడదు.
ఓకే. ఓకే.
అండ్ ఎండాకాలంలో మెయిన్‌గా మనం బయటికి ఎళ్ళే ముందు సో, కంటికి కంపల్సరీ ప్రొటెక్షన్ వాడాలి. అంటే నార్మల్‌గా నడిచి వెళ్ళే వాళ్ళైతే గొడుగు వేసుకోవచ్చు. అండ్ మామూలుగా వెహికల్‌లో వెళ్ళే వాళ్ళైతే కంపల్సరీ సన్ గ్లాసెస్ కూడా వాడమని చెప్తాం. ఎందుకంటే డైరెక్ట్ హీట్ అనేది కంటికి అస్సలు మంచిది కాదు.
ఓకే.
కళ్ళు ఎంత చల్లదనాన్నైనా తట్టుకుంటాయి. కానీ వేడి తట్టుకోవు. అందుకే మనం ఐస్ క్యూబ్స్ లాంటి చల్లవి కూడా పెట్టుకుంటాం కానీ హీట్ ఎక్కువ పెట్టం కంటికి.
ఓకే. అవును.
సో కాబట్టి ఎండ వేడిమికి వెళ్ళే వాళ్ళు కొంచెం ఎండలో ప్రొటెక్షన్ కోసం సన్ గ్లాసెస్ పెట్టుకోవడము, గొడుగు లాంటివి పెట్టుకోవడం డెఫినెట్గా చేయాలి.
ఓకే.
బేరైతో సన్ని చూడడము అలాంటివి అసలు చేయకూడదు. చేయడం వల్ల కళ్ళు దెబ్బతినే ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. ఓన్లీ డ్రై ఐస్ మాత్రమే ప్రాబ్లమా? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయండి వేసవి కాలానికి సంబంధించి?
నార్మల్గా మనకి డ్రై అయితే మెయిన్గా అందరికీ వస్తుంది.
ఓకే.
అండ్ ఎండల్లో బాగా తిరగడం వల్ల కళ్ళు బాగా Elergy, అంటే కంటి ఎలర్జీస్ ఎక్కువ అవుతాయి ఈ టైంలో. అండ్ కొంతమందికి అయితే కంటి కురుపులు రిపీటెడ్గా ఈ ఎండాకాలం ఎక్కువ వస్తుంటాయి వేడి వల్ల.
ఓకే. ఓకే.
స్టై, చలేజియా అని అంటాము, రెండు రకాలు ఉంటాయి అవి.
హా! ఓకే.
సో స్టై అంటేనేమో మొత్తం కన్ను రెప్పంతా వాస్తుంది, చలేజియాన్ అంటే జస్ట్ ఒక పర్టికులర్ ప్లేస్లో ఒక గడ్డలాగా ఫామ్ అవుతుంది. సో ఇవి ఎండాకాలం ఎక్కువగా వస్తూ ఉంటాయి నార్మల్గా.
ఓకే. ఓకే.
అండ్
ఆ! మీరంటే గుర్తొస్తుంది. మామూలుగా జనరల్‌గా అంటే ఎక్కువ ఫ్రూట్స్ అంటే మామిడికాయలు ఎక్కువ తింటే గనక వస్తాయని అంటూ ఉంటారు.
మామిడి పండ్లు ఎక్కువ తింటే వస్తాయి అని అందరు అంటూ ఉంటారు. ఎందుకంటే సమ్మరు వేడి అండ్ మామిడి పండు కూడా హీట్ కాబట్టి రెండింటి వల్ల ఇంకా మనకి హీట్ బాయిల్స్ తొందరగా వస్తాయి ఎండాకాలం.
నిజమేనా? ఓకే. ఓకే. లేదా అంటే ఐ అనేది యాక్టివేట్‌గా లేకపోవడం వల్ల వస్తుందా? లేకపోతే ఏంటి రీజన్ అంటారు?
లేదండి, సమ్మర్లో వేడి ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా బయట వేడి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఆ సీజన్లో దొరికే మామిడి పళ్ళలో కూడా మనకి కొంత హీట్ జనరేట్ చేసే అది ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ తీసుకుంటే
హ్మ్. హ్మ్. అంటే I strength అనేది తక్కువగా ఉండటం వల్ల కాదంటారా?
ఎవరికైతే ఓవర్ హీట్ ఉంటుందో, అంటే నార్మల్గా మ్యాంగోస్ తినడం వల్ల హీట్ అని కాదు, ఇన్ జనరల్గానే వాళ్ళకి హీట్ ఎక్కువ ఉంది, ఇంకొంచెము అట్లాంటి యాడిటివ్ కొంచెం యాడ్ అయినా కూడా ఇంకా తొందరగా ఏమంటారు ఎగ్జాగ్రేట్ అవుతుంది కదా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
నార్మల్గా నార్మల్ బాడీ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఏమీ ప్రాబ్లం ఉండదు. కానీ ఎవరికైతే ఆల్రెడీ బాడీలో డిఫరెంట్ కాజెస్ వల్ల, కాన్స్టిపేషన్ వల్ల కావచ్చు, వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, అసలు ఎక్కువ వాటర్ తీసుకోకపోవడం వల్ల కావచ్చు, వాళ్ళ ఫుడ్ డిఫరెంట్ ఫుడ్ స్టైల్లో అంటే ఎక్కువ ఫుడ్లో ఆయిల్ ఇవి అండ్ వాటర్ ఇవి లేకుండా తినడం వల్ల కావచ్చు, కొందరి బాడీస్ ఆల్రెడీ ఎప్పటికీ హీట్ వేడి ఎక్కువ ఉంటుంది వాళ్ళ బాడీలో.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇంకా సమ్మర్లో ఇంకా బయట కూడా సమ్మర్ వేడి ఎక్కువగా ఉంటుంది అండ్ తినేవి కూడా అన్ని ఎన్విరాన్మెంట్లో అలాంటివే దొరుకుతాయి కాబట్టి అవి తిన్నప్పుడు వాళ్ళకి పిల్లలకి తొందరగా హీట్ పెరుగుతుంది కొంతమంది పిల్లలకి.
హ్మ్.
So Mostly అలాంటి పిల్లల్లో మనం చూసుకుంటే వాళ్ళకి కాన్స్టిపేషన్ హిస్టరీ ఉంటుంది, అంటే వాళ్ళకి మోషన్ ఫ్రీగా ఉండకపోవడం ఉంటుంది.
okay. హ్మ్. ఓకే.
అండ్ సెకండ్ వచ్చేసి వాళ్ళ ఫుడ్ స్టైల్ చూస్తే ఎక్కువ జంక్ స్నాక్స్ అంటే డ్రై చిప్స్ లాంటివి, ఫ్రై వేపుల లాంటివి, వాళ్ళు ఎక్కువ పచ్చళ్ళు అలాంటివి తింటూ ఉండే వాళ్ళకి ఇంక ఇది ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎగ్ ఫ్రైలు, చికెన్ ఫ్రైలు ఇవన్నీ ఫ్రైలు తింటారు వాళ్ళు. సో ఆ ఫ్రై నేచర్ ఉన్నవి నాన్ వెజ్వి అవి తినేటప్పుడు అవి ఆల్రెడీ హీట్, ఇంకా ఈ సమ్మర్ హీట్ అండ్ మనం తినే ఫ్రూట్స్ కూడా హీట్ అయినప్పుడు ఆ హీట్ ఎక్కువ అవడం వల్ల కంట్లో అలా మనకి గ్లాండ్యులర్ సిక్రెషన్స్ అనేవి మనకి మెబోబియన్ గ్లాండ్స్ అబ్స్ట్రక్షన్ అవన్నీ జరగడం వల్ల అంటే ఇన్ఫెక్షన్ పెథాలజీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
ఎప్పుడైనా మన బాడీలో హీట్ పెరిగినప్పుడు ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి.
హ్మ్.
So అందుకు కంటికి సంబంధించి మనకి అట్లాంటివి రావడము అండ్ యూరినరీ ట్రాక్ సంబంధించి బర్నింగ్ యూరిన్, అలాంటివన్నీ ఎండల్లో ఎక్కువగా తిరిగినప్పుడు యూరిన్‌లో మంట రావడము, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడం ఎండాకాలం మనం చూస్తూ ఉంటాం.
okay. ఓకే. జనరల్‌గా కంటికి తీసుకుంటే ఫస్ట్ అలా ఇన్ఫెక్షన్ ఏదైనా వచ్చినప్పుడు ఫస్ట్ కన్ను నీరు కారటం కానివ్వండి, లేకపోతే దురద పెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే ఇంకా ప్రాబ్లం అనేది పెద్దది కాకుండానే ముందు ఈ సిమ్టమ్స్ తెలిసినప్పుడు మనం ఏం చేయాలంటారు?
నార్మల్‌గా ఎవరికైతే ఇప్పుడు ఎండల్లో బాగా తిరుగుతున్నాం, కళ్ళు బాగా వేడి వేడి పొగలు అలా వస్తున్నాయి అంటే కళ్ళలో నుండి మనకి అప్పుడప్పుడు అనిపిస్తది కదా!
హ్మ్.
కళ్ళు మూసుకుంటే వేడి వేడి పొగలు వస్తున్న ఫీలింగ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, అలా ఉన్నప్పుడు కళ్ళు ఎర్రగా అయినా కానీ ధనియా వాటర్ అనేది కంటికి చాలా మంచిది.
హ్మ్.
సో, ఇంటర్నల్‌గా తీసుకోవచ్చు. మంచిగా ధనియాలు వేసి బాయిల్ చేసుకొని ఒక 1 లీటర్ వాటర్ ఒక 1-2 డేస్ ఇంకా ఆ ధనియా వాటరే తాగినప్పుడల్లా తాగితే ఆ ఓవర్ హీట్ అనేది తగ్గిపోతది.
ఓకే. ఓకే.
ఎక్కడికైనా మనం వెళ్ళాము, ఏదన్నా అంటే అవుట్‌డోర్ అంటే నార్మల్‌గా ఎక్కడికన్నా ఎళ్లి ఎక్కువ వాటర్ తాగలే, బాడీలో అంతా టెంపరేచర్ పెరిగి కళ్ళు మండుతున్న ఫీలింగ్ ఉంది అనుకోండి, అప్పుడు మీరు ఇట్లా ఒక 2 డేస్ కంప్లీట్‌గా ధనియా వాటర్ తాగి కంట్లో కూడా ధనియా వాటర్ వేసుకోవచ్చు 2 to 3 drops.
హ్మ్. లాంగ్ జర్నీ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి. హ్మ్. Okay.
And కంటి మీద నార్మల్‌గా మనం కీరా, కుకుంబర్, నార్మల్‌గా ఆలు అట్లాంటివి చాలామంది చాలా రకాలు పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మనమైతే ఆయుర్వేదిక్‌లో అయితే ఫ్లవర్స్ పెట్టమంటాం. నందివర్ధనం ఫ్లవర్స్ ఉంటాయి నార్మల్‌గా.
హా!
వైట్ కలర్ ఫ్లవర్స్ వాటి కాడ తీసేసి ఆ ఫ్లవర్ ఉంటది కదా!
అవును. హ్మ్.
4 ఆ పెటల్ అలా పెట్టేసుకోవాలి 2, 2 కంటి మీద.
ఓకే. ఆ!
పెట్టి ఒక కర్చీఫ్ లాంటిది అలా కట్టేసుకుంటే కళ్ళలో ఉన్న రెడ్‌నెస్ ఆ వేడి అంతా అది లాగేస్తది.
ఓకే. ఎందుకు నందివర్ధనం ప్రిఫర్ చేస్తున్నారు? Any reason?
నార్మల్‌గా కంటికి సంబంధించి జపాకుసుమం ఇది చాలా మంచిది అని చెప్తారనమాట. అన్నీ మనకి అంటే దానికి చలువ చేసే క్వాలిటీ ఉంటది కాబట్టి నార్మల్‌గా ఇవన్నీ ఏంటి అనంటే మీరు ఏదన్నా హీట్‌గా ఉన్న దాంట్లో దాన్ని చల్లగా చేయాలి అనంటే ఐస్ క్యూబ్ ఏస్తారు.
ఓకే. హ్మ్.
అంతే కదా!
హా!
అది మన కళ్ళలో కూడా వేడి ఉన్నప్పుడు ఫ్లవర్స్‌లో లైక్ మల్లె కావచ్చు, జాజి మల్లె కావచ్చు, ఈ ఫ్లవర్స్ అన్ని నందివర్ధనంలో కావచ్చు, ఎక్కువ చల్లవ చేసే గుణం ఉంటది.
హ్మ్.
అందుకని అది మనం పెట్టినప్పుడు అది లాగేసుకుంటది ఆ హీట్‌నంతా.
ఓకే. ఓకే. అంటే కాసేపు ఫ్రిడ్జ్‌లో పెట్టి తీయాలి అలాంటిదేమన్నా ఉంటుందా అండి?
అవసరం లేదు. నార్మల్‌గా ఆ ఫ్లవర్ యొక్క దాని క్వాలిటీ తామర పువ్వు కావచ్చు, లేకపోతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా నందివర్ధనం కావచ్చు, నార్మల్ మల్లెపూలు కావచ్చు, లేదా గులాబీ రెక్కలు కావచ్చు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వీటన్నిటిలో కూడా ఆ వేడి ఇప్పుడు ఒకవేళ మన బాడీ మీద ఏదైనా పర్టిక్యులర్ పార్ట్ మీద పెట్టి వాటిని ట్యాప్ మనము టై చేసినప్పుడు ఆ లోపటి హీట్ అంతా అవి తీసేసుకుంటాయి.
కట్టేసి. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇదంతా ఫిజిక్స్ కదా! నార్మల్‌గా దేంట్లో ఎటు తక్కువ ఉంది, ఎటు ఎక్కువ ఉంది అన్న దాన్ని బట్టి అవి ట్రావెల్ అవుతాయి.
హ్మ్.
కాబట్టి అది తీసుకుంటదనమాట. ఆ వేడి అంతా కూడా ఆ ఫ్లవర్ మనం నార్మల్‌గా తామర ఆకులు అదే తామర పువ్వు ఉంటది కదా! దాని పెటల్స్ కూడా పెట్టుకొని పడుకోమని చెప్తాం.
హ్మ్. ఓకే.
లేదు ఇంకా కొంతమందికి ఏం చెప్తాము అనంటే చందనం ఉంటది కదా!
హ్మ్.
నార్మల్‌గా చందనంని గంధంని బాగా అరగదీసి నుదుటి మీద ఆ పేస్ట్ లాగా అప్లై చేసి పడుకున్న ఓవర్ హీట్, కంట్లో ఉన్న ఓవర్ హీట్ అదంతా కూడా తగ్గి చల్లగా అనిపిస్తది.
గంధం. హ్మ్. ఓకే.
ఇంకా the best అంటే బ్రెస్ట్ మిల్క్.
ఓకే.
దొరికితే తల్లిపాలు కళ్ళల్లో వేసుకుంటే చాలా చల్లగా ఉంటుంది. అంటే మొత్తం ఇంకా మీరు ఉన్న మెడిసిన్స్, ఉన్న సబ్స్టాన్సెస్ అన్నిటికన్నా ఫస్ట్ ప్లేస్, ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. కళ్ళు చల్లగా అనిపించాలి అంటే రోజ్ వాటర్ కాదు, నార్మల్గా ధనియా వాటర్ కాదు, ఇవన్నీ కాదు.
ఓకే. Okay.
The breast milk is very very good.
తల్లిపాలు.
తల్లిపాలు కంటికి చాలా, అంటే ఎండాకాలం కళ్ళల్లో వేసుకుంటే ఇంకా అవి చాలా చల్లగా అనిపిస్తాయి, మనకి కళ్ళు రిలాక్స్ అవుతాయి. కంటి నరాలకి కూడా దృష్టి ప్రసాదనం అంటాం. అంటే దృష్టి అంటే మన కనుచూపు, దానికి మంచి ప్రసాదనం ఎఫెక్ట్, అంటే ఎనర్జీ ఇస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. కొంతమంది బయటికి వెళ్ళిన తర్వాత, అంటే ఎండ ఎక్కువగా లేకపోయినా మామూలుగా జనరల్‌గా బయటికి వెళ్ళినా సరే కొంత దూరం వెళ్ళిన తర్వాత కళ్ళు బైర్లు కమ్మి ఏమీ కనపడని పరిస్థితి తెలుస్తూ ఉంటుంది కదా! మరి ఏం చేయాలంటారు? అసలు ఆ సిట్యుయేషన్ ఎందుకొస్తుంది?
నార్మల్గా మనకి కళ్ళు బయలు కమ్మినట్టు అనిపించడము ఇది బీపీ ఫ్లక్చువేషన్ వల్ల అవుతుంది. లో బీపీ అంటాం కదా.
ఓకే. హ్మ్.
ఎండాకాలం ఏమవుతుందంటే ఫ్లూయిడ్ అనేది మనం సరిగ్గా తీసుకోకపోతే ఆల్రెడీ ఎన్విరాన్మెంట్లో మనకి డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ మన బాడీలో ఉన్న మాయిస్ట్ అవంతా కూడా అది ఎవాపరేట్ చేసుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఎండల్లో తిరిగినప్పుడు కూడా మనకి మన వాటర్ అంతా కూడా తొందరగా ఎవాపరేట్ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఎండాకాలం ఖచ్చితంగా ఫ్లూయిడ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి.
హ్మ్.
అంటే మన ఫుడ్లో కూడా చేంజెస్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు చలికాలంలో తిన్నట్టే సాలిడ్స్, ఫ్రైలు, హెవీ ఫుడ్ తీసుకోకుండా ఎండాకాలం జావ లాంటివి అండ్ ఫ్రూట్, ఎక్కువ ఫ్రూట్ డైట్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు బయటికి వెళ్తున్నారనుకోండి, లంచ్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఫస్ట్ కొంచెం గ్రేప్స్, వాటర్ మిలన్ అలాంటివి ఏదన్నా, కుకుంబరు లేకపోతే మస్క్ మిలన్ అలాంటివి ఏదన్నా వాటరీ కంటెంట్ ఎక్కువ ఉన్నది ఫస్ట్ కొంచెం ఒక బౌల్ తీసుకొని తర్వాత కొంచెం రైస్, మజ్జిగన్నం తిని మీరు ట్రావెల్ చేశారనుకోండి, అది బెటర్.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా పూరి, నార్మల్గా మీరు ఏదైనా పూరి తినేసి ఆయిలీ ఆయిలీతో లేదా బిర్యానీ ఆయిలీ ఆయిలీతో ఫుడ్ తిని మీరు ట్రావెల్ చేశారనుకోండి, డెఫినెట్గా మీకు ఆ డీహైడ్రేషన్ ఫీలింగ్, అంత కళ్ళు తిరిగిన ఫీలింగ్, వామిటింగ్ సెన్సేషన్, ఆ డ్రైనెస్ ఎక్కువైపోయి నీరసంగా తొందరగా అందరికీ కళ్ళు బయర్లు కమ్మకపోయినా నీరసంగా అనిపిస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే నీరస పడిపోయినట్టుగా, వీక్గా, చేతగానట్టుగా అనిపిస్తుంది.
హ్మ్.
అందుకనే మనం చెప్తాము సమ్మర్లో స్పెసిఫిక్గా లిక్విడ్ డైట్, లైట్గా డైజెషన్ అయ్యే డైట్ అండ్ చలవ చేసే diet like barley water, coconut water, butter milk, ఇవన్నీ కంటికి చాలా మంచివి.
హ్మ్. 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 ఓకే.
అండ్ నార్మల్గా మనం తీసుకునే ఆవు పాలు అండ్ ముద్దపప్పు, పెసరపప్పుతో ఎక్కువ శాతం అన్ని పప్పుల్లో మనకి పెసరపప్పు కంటికి చాలా మంచిది.
హ్మ్.
అండ్ గ్రేప్స్ కంటికి చాలా మంచివి.
ఓకే. హ్మ్.
సో దానిమ్మ కంటికి చాలా మంచిది. సో ఇలా కంటికి చాలా మంచివి ఉన్నటువంటి ఫ్రూట్స్ అండ్ ఈ డైట్ తీసుకుంటే ఏ కాలంలోనే తీసుకోవచ్చు, కానీ సమ్మర్లో డెఫినెట్గా మనం ఈ వాటరీ కంటెంట్ ఉన్న ఫుడ్ అనేది డెఫినెట్గా తీసుకోవాలి.
హ్మ్. ఓకే. కొంతమంది ఏమన్నా ఇన్ఫెక్షన్ వచ్చినా రాకపోయినా ప్రతిసారి ఐస్‌లో ఏదో ఒక ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటారు. అది చెయ్యొచ్చంటారా జనరల్‌గా?
ఆయుర్వేదంలో కంటికి అంటే కళ్ళు హెల్దీగా ఉండడానికి డైలీ సవీరాంజనం పెట్టుకోమంటాడు అండ్ వీక్లీ వన్స్ రసాంజనం అని పెట్టుకోమంటారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నార్మల్గా మన ఐ అనేది ఎక్కువ అంటే పొల్యూషన్కి, ఎన్విరాన్మెంట్లో ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది.
హా!
సో దాంట్లో కంపల్సరీ డస్ట్ పడుతూ ఉంటుంది కాబట్టి క్లీన్ అవ్వడానికి రెగ్యులర్గా కంటికి కాటుక పెట్టుకోమంటారు ఆయుర్వేదిక్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ అది కూడా కూలింగ్ నేచర్ ఉండే కాటుకనేమో రోజు పెట్టుకోవాలి.
ఓకే.
వీక్లీ వన్స్ ఏమో మనం చేస్తాం హాస్పిటల్లో రసాంజనం అని, కొంచెం పెట్టుకుంటే మండి ఒక 2-3 డ్రాప్స్ వస్తుంది.
ఓకే.
అది వీక్లీ వన్స్.
ఓకే.
అంటే వాటరీ వచ్చేవి, కళ్ళలో నుండి నీళ్ళు వచ్చేవి మామూలు వాళ్ళు రెగ్యులర్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి కాటుక వీక్లీ వన్స్.
హ్మ్.
కళ్ళు మంచిగా హెల్దీగా చల్లగా ఉండే నేచర్ ఉన్నటువంటి కాటుక రోజు పెట్టుకోవడం వల్ల మనకి కళ్ళలో ఉన్న డస్ట్ అవంతా పోయి కళ్ళు హెల్దీగా ఉంటాయి.
ఓకే.
డ్రాప్స్ అవసరం లేదు, కానీ కాటుక పెట్టుకోవడం మనకేమంటారు ప్రివెంటివ్గా చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. కాటుక ప్లేస్‌లో ఇంకేదో చెప్పారు. మీరు మీ దగ్గరకొస్తే చేసే ట్రీట్మెంట్ అంటారా?
రసాంజనము అని చెప్పాను నార్మల్గా.
దొరుకుతుందా బయట అండి?
నార్మల్గా బయట దొరకదు, మనం ప్రిపేర్ చేసేస్తాం రసాంజనం అని. అది రెగ్యులర్గా వీక్లీ వన్స్, అంటే డ్రై ఐ డ్రాప్స్ లాగానే అవి కూడా.
ఓకే. ఓకే.
ఆయుర్వేదిక్లో వాటిని మనం అంజనం అని పిలుస్తాం, ఐ డ్రాప్స్ అనకుండా.
ఓకే.
అంటే డిఫరెంట్ ఫామ్స్లో ఉంటాయి.
హ్మ్.
డ్రాప్ ఫామ్లో ఉంటుంది, లేకపోతే పేస్ట్ ఫామ్లో ఉంటుంది, లేకపోతే కొన్ని ఏమో మనం వాటర్లో రబ్ చేసుకొని పిల్ ఫామ్లోనే ఉంటుంది, వాటర్లో రబ్ చేసుకొని కంటికి పెట్టుకోమని చెప్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇలా కొన్ని రకాల మెడిసిన్స్ లేదా రెగ్యులర్గా మన ప్రివెంటివ్గా కొన్ని రకాల ఐ డ్రాప్స్ కావచ్చు ఉంటాయి. అవి మనం రెగ్యులర్గా వాడడం వల్ల కళ్ళు హెల్తీగా ఉంటాయి.
ఓకే అండి. మరి డయాబెటిక్ పేషెంట్స్‌కి ఎక్కువగా కంటికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం కాబట్టి, వేసవి కాలంలో పర్టిక్యులర్‌గా Diabetes వాళ్ళు అంటే డయాబెటిస్‌తో సఫర్ అయ్యే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఐ విషయంలో, కన్ను విషయంలో?
నార్మల్గా షుగర్ పేషెంట్స్ రెగ్యులర్గా వాళ్ళు తీసుకునే డైట్లో డెఫినెట్గా త్రిఫల అని చెప్తామన్నమాట.
హ్మ్.
సో త్రిఫల అనేది కంటికి చాలా మంచిది.
ఓకే. హ్మ్.
సో ఈ షుగర్ పేషెంట్స్ వీళ్ళు త్రిఫలాని నార్మల్గా నెయ్యితో, మంచి
హ్మ్.
ఆవు నెయ్యితో రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ తీసుకుంటూ ఉంటే ఎండాకాలంలో వాళ్ళకి కంటికి వచ్చేటువంటి ఈ డ్రైనెస్ ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి.
ఓకే.
సో త్రిఫలా పౌడర్ ఒక 2 to 3 grams, ఒక 1 ml ఘీ ఆవు నెయ్యితో కలిపి ఎర్లీ మార్నింగ్ లెగవగానే తీసుకొని, అండ్ నైట్ పడుకునేటప్పుడు డెఫినెట్గా ఫుట్ మసాజ్.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే సర్క్యులేషన్ చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
షుగర్లో మీకు తెలియదు ఏముంది, నార్మల్గా మనం తిన్న ఆహారం అంతా కూడా గ్లూకోజ్గానే మారుతుంది.
హ్మ్.
ఆ గ్లూకోజు సెల్స్లోకి వెళ్ళినప్పుడు మనకి ఎనర్జీ అనేది వస్తుంది.
అవును.
కానీ షుగర్ పేషెంట్స్లో ఏమవుతుందంటే ఇన్సులిన్ తగ్గడం వల్ల కావచ్చు, లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల కావచ్చు, షుగర్ పేషెంట్స్లో గ్లూకోజ్ అనేది సెల్స్లోకి వెళ్ళదు.
హ్మ్. హ్మ్.
దానివల్ల సెల్స్ అంతా కూడా ఎనర్జీ తక్కువై డిప్రైవ్ స్టేట్లో ఉంటాయి.
హ్మ్.
అందుకే మనకి నర్వస్ సిస్టమ్ అయితే డయాబెటిక్ న్యూరోపతి అని, కిడ్నీ అయితే నెఫ్రోపతి అని ఇన్ని ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అదే కంట్లో అయితే రెటినోపతి.
హ్మ్.
వీటన్నిటిలో ఏంటి అంటే గ్లూకోజ్ అనేది మనకి సెల్స్లోకి వెళ్ళకపోవడం వల్ల ఆల్రెడీ సెల్స్ వీక్గా ఉంటాయి.
అండ్ ఈ సమ్మర్ ఇట్లాంటి కండిషన్స్‌లో ఏంటి అనంటే మనం ఎంత తిన్నా నరిష్‌మెంట్ అనేది అంత ఎక్కువ బాడీకి అందదు. సో, ఇంకా అలాంటప్పుడు వీళ్ళకి ఆల్రెడీ వీక్ ఉంటారు. అండ్ ఇంకా మనకి డైట్ కూడా సరిగా వెళ్ళకపోతే ఇంకా వాళ్ళు తొందరగా వీక్ అయిపోయి కళ్ళు తొందరగా మబ్బులు కమ్మినట్టుగా, బైర్లు కమ్మినట్టుగా వాళ్ళు ఎండాకాలం షుగర్ ఫ్లక్చుయేషన్స్ చాలా తొందరగా అవుతూ ఉంటాయి వాళ్ళకి. తొందరగా డీహైడ్రేషన్ అవ్వడం వల్ల షుగర్ పడిపోవడము లేదా అలా మనం చూస్తూ ఉంటాం. అందుకే వాళ్ళకి ఏం చెప్తామంటే ఈ ఎండాకాలం స్పెసిఫిక్‌గా కొన్ని కంటి మీద పనిచేసే మెడిసిన్స్ వాళ్ళు వాడుకున్నట్టయితే అవి కంటి హెల్త్‌ని కాపాడడమే కాకుండా షుగర్‌లోని ఫ్లక్చుయేషన్స్ కూడా తక్కువ ఎక్కువ కాకుండా చూస్తాయి.
Okay. Okay.
సో, అలాంటి వాటిలో మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా త్రిఫలా తీసుకోవడం.
Okay.
ఇంకొకటి వాస అండ్ గుడూచి. సో, వాస అంటే అడ్డసరమాకు, గుడూచి అంటే తిప్పతీగ.
Okay.
సో, ఈ రెండిటితో చేసిన కషాయాన్ని రెగ్యులర్‌గా వాళ్ళు తీసుకుంటూ ఉన్నట్టయితే ఫ్లూయిడ్ బ్యాలెన్సింగ్‌గా ఉంటది.
Okay.
ఆ ఓవర్ హీట్ వల్ల ఇంబ్యాలెన్సెస్ అవ్వకుండా, డీహైడ్రేషన్ అవ్వకుండా, తద్వారా కంటికి ప్రాబ్లమ్స్ రాకుండా.
Okay. ఓకే. సరే అండి, కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
ఆ!
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే అండి. నా పేరు గంగా, మాది గుంటూరు జిల్లా అండి.
ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా పాప చదువు ఇంటర్ చదువుతుంది మేడం.
ఓకే.
ఆమెకి సైట్ ఉంది.
ఓకే.
కళ్ళజోడు పెట్టుకుని సైట్ వచ్చి కూడా సంవత్సరం అవుతుంది. కళ్ళజోడు వచ్చింది, పెట్టుకుంటుంది. ఈ మధ్య ఒక 15-20 రోజులు బట్టి కొంచెం కళ్ళు మంటలను తలనొప్పి వస్తుందంట మేడం. చదువు వల్ల టెన్షన్ వల్ల లేకపోతే ఎందుకని ప్రాబ్లం మేడం గారిని అడుగుదామని.
ఓకే, మాట్లాడండి. ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే అడగండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
ఓకే ఓకే.
నమస్తే అమ్మ. మీ పాప ఏంటి ఇంటర్ చదువుతుందా?
నమస్తే మేడం. పాప నీట్ ప్రిపేర్ అవుతుంది.
ఓకే.
రేపు ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకుంది, నీట్ చదువుతుంది. బాగా టెన్షన్ వల్ల లేకపోతే ఎందుకని కొంచెం ఒక 20 రోజులు బట్టి తలనొప్పి, కళ్ళు మంటలు అంటుంది మేడం.
నార్మల్‌గా ఏంటంటే పిల్లలు బాగా చదివేటప్పుడు మధ్య మధ్యలో గ్యాప్ తీసుకోవాలి. అంటే ఒక కంటిన్యూయస్‌గా ఒక 3, 4 అవర్స్ చదివిన తర్వాత చల్లటి నీళ్ళతో కళ్ళని కడుక్కోవడము. అండ్ ఒక్క నిమిషం అట్లా కళ్ళు మూసుకొని రిలాక్స్‌గా కొంచెం బ్రీతింగ్ మీద కాన్సంట్రేషన్ చేస్తూ ఒక 2-3 మినిట్స్ అట్లా ఉండడము. అలా చేస్తూ ఉంటే కళ్ళ మంటలు, కళ్ళు స్ట్రెయిన్ అనేది తగ్గుతది. ఎందుకంటే దగ్గరవి చూస్తున్నప్పుడు కళ్ళు డెఫినిట్‌గా స్ట్రెయిన్ అవుతాయి. నార్మల్‌గా మనం అందరితో మాట్లాడుతున్నప్పుడు వాటప్పుడు అంటే మనం నార్మల్‌గా డిస్టాన్స్‌లో చూస్తూ ఉంటాం కాబట్టి కళ్ళు స్ట్రెయిన్ అవ్వవు. కానీ ఎప్పుడైతే ఇట్లా చదవడము, మొబైల్ చూడడము, దగ్గరికి కుట్టడము అలాంటి పనులు చేస్తున్నప్పుడు కళ్ళ మజిల్స్ అనేవి స్ట్రెయిన్ అవుతాయి కాబట్టి ఎక్కువసేపు వాళ్ళు చదవాల్సి వచ్చినప్పుడు, ఎక్కువసేపు అలాంటి పనులు చేయాల్సి వచ్చినప్పుడు కనీసం ఒక 3 అవర్స్‌కి ఒకసారి, 3 అవర్స్‌కి ఒకసారన్నా కొంచెం చల్లటి నీళ్ళతో కళ్ళు కడుక్కొని రిలాక్స్ అవ్వడం వల్ల అండ్ దూరంగా ఉన్న ఆబ్జెక్ట్స్‌ని అంటే చదువుతూ ఉన్నప్పుడు కూడా ఒక 1 అవర్‌కి ఒకసారి గ్యాప్ తీసుకొని కొంచెం దూరంగా ఉన్నవి ఒక 10 టైమ్స్ అట్లా చూడడము. ఏదన్నా ఒక చెట్టు లాంటిది, లేకపోతే మనకి ఏదన్నా విండోలో ఏదన్నా ఒక డాట్ లాంటిది పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాన్నే చూడడం అట్లా చేసి మళ్ళీ చదువుకోవడం చేస్తే కళ్ళు స్ట్రెయిన్ అవ్వవన్నమాట.
ఓకే.
సో, రెగ్యులర్‌గా మనం బుక్ చూస్తూ అలానే చూస్తూ చదవడం కన్నా మధ్య మధ్యలో అట్లా గ్యాప్స్ ఇచ్చి కంటికి అలా చేయడం వల్ల కళ్ళు స్ట్రెయిన్ అవ్వకుండా, మంట ఉండకుండా ఉంటాయి. అండ్ ఒకవేళ సైట్ అనేది ఏమన్నా పెరిగిందా ఒకసారి చెక్ చేసుకోండి, తలనొప్పి బాగా వస్తే.
డాక్టర్ గారు, సహజంగా సైట్ వచ్చింది అనగానే 1లో ఉందా లేకపోతే 2.5లో ఉందా ఏదో ఒక రకంగా దానికి సంబంధించిన గ్లాసెస్ ప్రిఫర్ చేస్తారు, యూజ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత సైట్ అనేది every 1 year or 2 years 3 ఇయర్స్కి ఎంతో కొంత 1.5 2.5 పెరుగుతూ ఉంటుందని అంటూ ఉంటారు కదా. గ్లాసెస్ వాడినా ఎందుకు పెరుగుతుంది? నిజంగా పెరుగుతుందా? గ్లాసెస్ వాడటం వల్ల యూజెస్ ఏంటి అసలు?
హ్మ్. నార్మల్‌గా మన కంటి మజిల్స్ వీక్ అవ్వడం వల్ల మనకి రెటీనా మీద పడాల్సినటువంటి ఇంప్రెషన్ కొంచెం ముందుకు పడతది. లేదా కొంచెం వెనక్కి పడతది. అంటే ఇప్పుడు రిఫ్రాక్టివ్ ఎర్రర్స్‌లో.
ఓకే.
అందుకని మనము కరెక్ట్‌గా రెటీనా మీద పడడానికి కాన్వెక్స్ లెన్సెస్ ఇస్తాం. మైనస్ పవర్‌లో అయితే కాన్వెక్స్ ఇస్తాము. ప్లస్‌లో అయితే సారీ, మైనస్‌లో అయితే కాన్కేవ్ ఇస్తాము. ప్లస్‌లో అయితే కాన్వెక్స్ ఇస్తాం.
కాన్వెక్స్ ఇస్తారు.
సో, ఇప్పుడు జనరల్‌గా మనకి బయట అందరికీ దూరంవి కనపడవు.
ఓకే.
దాంట్లో మనము కాన్వెక్స్ లెన్స్ ఇస్తాము. అది ఎలాగో చిన్న పిల్లలకి ఎక్కువ శాతం అదొస్తది. అంటే బోర్డు మీదవి కనపడకపోవడము, రాసేటప్పుడు ఇబ్బంది రావడం, అట్లా దూరంవి కనపడకపోవడం ఉంటుంది.
ఓకే.
అది మనం కాన్వెక్స్ గ్లాసెస్ కాన్కేవ్ గ్లాసెస్ ఇస్తాము. సో, అదేంటంటే జస్ట్ మనకి కనపడనప్పుడు మనం ఒక ఏమంటారు భూతద్దం, చిన్నవి కనపడకపోతే మనం భూతద్దం పెట్టి చూస్తాం కదా! అలాగే కాన్కేవ్ లెన్స్ కూడా అంతే. అదేమి నీ డిసీజ్‌కి ఏమంటారు ట్రీట్మెంట్ కాదు.
ఓకే.
జస్ట్ సెట్టింగ్ అంతే.
విజన్ అనేది కరెక్ట్గా ఉండటానికి మాత్రమే.
మనం ఒక సెట్ అంటే ఏమంటారు, మనం ఒక చేంజ్ మనకి కనపడనప్పుడు దాన్ని మ్యాగ్నిఫై చేసే ఒక లెన్స్ మనం ముందు పెట్టుకొని మనం చదువుతున్నాం.
ఓకే.
సో, అది మీకు డిసీజ్‌కి క్యూర్ అయినట్టు కాదు. అది ట్రీట్మెంట్ కాదు.
ఓకే.
జస్ట్ అదొక ఏమంటారు మీకు ఈజీగా ఉండడం కోసం మనం వాడేటువంటి ఒక టూల్. అందుకే అది పెట్టుకున్నప్పుడే మీకు కనపడతది. మళ్ళీ తీసేసినప్పుడు మళ్ళీ నార్మలే కదా!
ఓకే.
అద్దాలు పెట్టుకుంటే మీరు చదవగలుగుతారు. అద్దాలు తీసేస్తే మళ్ళీ చదవలేరు కదా! అంటే అది కనపడడానికి మనం జస్ట్ ఒక మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ మనకు కనపడనప్పుడు, పాతకాలంలో అయితే ఇలా కనపడనోళ్ళు నార్మల్‌గా మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ చూసేసి మళ్ళీ పక్కన పెట్టేవాళ్ళు.
ఓకే.
సో, అది మనం ఇప్పుడు అద్దాల్లాగా వాడుతున్నాం. దాంట్లో మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే, అంటే ఇప్పుడు కంటి నరాలు ఏవైతే వీక్ అవ్వడం వల్ల రెటీనా మీద పడాల్సినటువంటి ఇంప్రెషన్ ముందే పడుతుంది. ఎందుకు అంటే ఐదర్ కార్నియాలో వచ్చిన చేంజెస్ కావచ్చు, లేకపోతే లోపట ఉన్నటువంటి ఫ్లూయిడ్‌లో వచ్చినటువంటి చేంజెస్ కావచ్చు, లేకపోతే I muscles week అవ్వడం వల్ల కావచ్చు, లేదంటే I nerves week అవ్వడం వల్ల కావచ్చు. ఇన్నిటిలో ఏదైనా కారణం వల్ల మనకి అలా జరుగుతది. అవి వాటిని రెక్టిఫై చేసుకొని, వాటిని సెట్ చేసుకుంటే మనకి కంటి చూపు నార్మల్‌గానే సెట్ అవుతది. ఇప్పుడు మన దగ్గరకొచ్చే పిల్లలకి మనకి -1తో వచ్చారనుకోండి, మనం అద్దాలేమి ప్రిస్క్రైబ్ చేయం.
ఓకే. ఓకే.
వాళ్ళకి వాళ్ళ నరిష్మెంట్ ప్రాబ్లమ్ ఉందా? అంటే వాళ్ళ ఫుడ్ సరిగా తీసుకోవట్లేదా? లేదా వాళ్ళకి వార్మ్స్ అట్లా ఉండడం వల్ల తీసుకున్న ఫుడ్ సరిగా బాడీకి అందట్లేదా?
ఓకే.
లేదా వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగా లేదా? అంటే ఎక్కువ మొత్తం క్లోజ్డ్ రూమ్స్లోనే ఉండి చీకట్లో చదవడము అండ్ ఎక్కువగా ఏమంటారు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని ఎక్కువ ఇలా ఏమైనా వాళ్ళ లైఫ్ స్టైల్లో ప్రాబ్లం ఉందా, లేదా వాళ్ళకి కాన్స్టిపేషను, ఇండైజెషన్ అలాంటి వాటి వల్ల వాళ్ళకి సరైన నరిష్మెంట్ లేదు, ఇలా వాళ్ళ రీజన్ని తెలుసుకొని దాన్ని మనం లివర్ ప్రాబ్లం ఏమైనా ఉన్నాయా వాటికి సెట్ చేయడం వల్ల మళ్ళీ ఐకి అందాల్సినటువంటి నార్మల్ సర్క్యులేషన్ అన్నీ అంది ఈ మజిల్స్లో వచ్చిన చేంజ్ అయినా లేకపోతే లోపల వచ్చిన చేంజెస్ అయినా మెల్లమెల్లగా సెట్ అవుతాయి.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు వాళ్ళకి నార్మల్గానే ఒక 3 to 6 మంత్స్లో మళ్ళీ నార్మల్గా చూడగలుగుతారు.
ఓకే. ఇంకా గ్లాసెస్ అవసరం లేదు.
ఇది మనం కరెక్షన్ కాదు, గ్లాసెస్ అవసరం లేదు. కానీ మనం ఇక్కడ చేసేది కరెక్షన్.
ఓకే.
జస్ట్ ఏంటంటే మీకు సైట్ ఉంది, కనపడట్లేదు కాబట్టి ఒక మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ పెట్టి మీరు చూస్తున్నారు, ట్రీట్మెంట్ కాదు.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఒకవేళ మీకు వీక్నెస్ వల్ల వచ్చిందనుకోండి ప్రాబ్లము, మీరు ఇంకా అలాగే తినక అంటే ఆ వీక్నెస్ అలానే కంటిన్యూ అవుతే అది ఇయర్ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది కదా.
హ్మ్. అవును.
సో నార్మల్గా ఏంటంటే మనకి ఇప్పుడు చూస్తే అబ్జర్వ్ చేస్తున్న దాని ప్రకారము ఒకసారి సైట్ వచ్చిన తర్వాత పిల్లలకి వాళ్ళు 18 ఇయర్స్ వచ్చేదాకా, 21 ఇయర్స్ వచ్చేదాకా పెరుగుతూనే ఉంటుంది కొంచెం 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 చాలామందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పటికి కూడా వాళ్ళు ఎలాంటిది తీసుకోవాలి, ఏం చేయాలి అన్న దాని మీద దృష్టి పెట్టట్లేదు కాబట్టి జనరల్గా పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
మీరు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేసే థింగ్స్ మనం ఫాలో అయితే ఆ ప్రాబ్లం అక్కడికి ఆగిపోతుంది.
ఓకే.
కానీ అలాంటివి ఏమీ చేయనప్పుడు ఆ ప్రాబ్లం పెరుగుతూనే ఉంటుంది కదా.
హ్మ్.
సో ఇప్పుడు ఒకవేళ ఒక చెట్టు ఎండిపోతుంది, దానికి వాటర్ పోయకపోవడం వల్ల ఎండిపోతుంది అన్నప్పుడు మనం అది రెక్టిఫై చేసుకొని రోజు మంచి వాటర్, మంచిగా ఎరువు ఇస్తే మళ్ళీ గ్రీన్గా నరిష్ అవుతుంది.
హ్మ్. ఓకే.
కానీ అలా ఏం చెయ్యకుండా నార్మల్గా అలానే వదిలేస్తే ఇంకా ఇంకా మొత్తానికి ఎండిపోయే ప్రమాదం ఉంటుంది.
ఓకే.
సేమ్ వే మన ఐస్కి సంబంధించి మనం ప్రాపర్గా నరిష్మెంట్ అందకపోయినా లేదా దానికి సంబంధించినటువంటి వీక్నెస్ సెట్ చేసేవి ఏవి మనం చెయ్యనప్పుడు అది గ్రో అయ్యేదాకా అంటే 21 ఇయర్స్ వరకు మనకి మెల్లమెల్లగా ఐబాల్ అనేది లోపల గ్రో అవుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ 21 తర్వాత ఇంకా గ్రో అవడం ఆగిపోతుంది, ఇంకా అది స్టేబుల్గా అలా ఉండిపోతుంది.
ఓకే.
అందుకని మోస్ట్లీ ఈ మయోపియా అనేది 21 ఇయర్స్ దాకా స్లో స్లోగా పెరుగుతుంది, తర్వాత ఇంకా స్టేబుల్ అయిపోతుంది.
ఓకే.
పెరిగినా ఏదో కొంచెం అటు ఇటు ఉంటుంది కానీ ఎక్కువ డ్రాస్టిక్గా పెరగదు ఇన్ జనరల్గా.
హ్మ్. ఫైనల్‌గా Home remedies చెప్పేస్తారా?
నార్మల్గా మనకి ఎండాకాలంలో ఈ కన్నుకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ రాకుండా ఉండడానికి ఇంట్లోనే మనం కొన్ని ఐ డ్రాప్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో అలాంటి దాంట్లో ఒకటి ధనియా వాటర్.
ఓకే.
నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ధనియా మరగపెట్టి కళ్ళల్లో వేసుకోవడం, డ్రాప్స్ లాగా వేసుకోవడం.
హ్మ్. అవును. డ్రాప్స్ వైస్‌గా. ఓకే.
అండ్ సెకండ్ వచ్చేసి ఉసిరితో స్నానం చేయడం. అంటే ఉసిరి పౌడర్ మనకి అన్ని హెర్బల్ షాప్స్లో దొరుకుతుంది. సో దాన్ని రెగ్యులర్గా వారానికి 2 సార్లు నార్మల్గా తలకి ప్యాక్ లాగా వేసుకోవాలి.
ఓకే.
So దానివల్ల ఏంటంటే కళ్ళుకి చల్లదనం వస్తుంది అండ్ కళ్ళు కూడా హెల్దీగా ఉంటాయి.
okay. హ్మ్.
ఎండ వేడిమికి వెళ్ళినా కూడా పాడవకుండా చల్లగా ఉంటాయి.
ఓకే. హ్మ్.
అండ్ రోజు నైట్ పడుకునేటప్పుడు కంపల్సరీ ఆవు నెయ్యి జస్ట్ మనము ఒక 2 చేతులకి తీసుకొని మొత్తం మాయిశ్చరైజర్ లాగా పెట్టుకోవాలి, కంటికి బాగా పెట్టుకోవాలి.
Okay.
అండ్ కాళ్ళకి ఫుట్ మసాజ్ కూడా చేసుకోవాలి.
Okay.
దీనివల్ల ఆ డ్రైనెస్ అనేది కళ్ళలో పెరగకుండా మాయిస్ట్ ఆయిలీనెస్ అనేది కంటికి మంచిగా అందుతుంది.
Okay.
వీలైతే ఒక 2 చుక్కలు ముక్కులో కూడా వేసుకోవచ్చు. ఆవు నెయ్యి ఒక 2 చుక్కలు ముక్కులో కూడా పడుకునేటప్పుడు ఒక 2 చుక్కలు ముక్కులో వేసుకొని కంటికి జస్ట్ అట్లా అప్లై చేసుకొని కాళ్ళకి జస్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పడుకుంటే మంచిగా మనకి రిలాక్స్గా నిద్ర పడుతుంది. అండ్ ప్రొద్దున లేసేసరికి కళ్ళు హెల్తీగా మంచిగా రిలాక్స్గా ఉంటాయి.
Okay.
డ్రై డ్రై మంట అట్లా ఉండకుండా బాగుంటాయి.
Okay. Thank you so much అండి. వేసవి కాలంలో కంటికి వచ్చే సమస్యలు అనేవి ఏ విధంగా ఉంటాయి, సో ఆ కంటికి వచ్చిన సమస్యల నుండి బయటపడడానికి Home remedies ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా మా కాలర్స్ అడిగిన ప్రశ్నలకు కూడా చాలా చక్కగా సమాధానాలు వివరించినందుకు ధన్యవాదాలండి. ఇది ఇవాళ Ayushman Bhava కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.